అప్పుడే పుట్టిన బిడ్డ అనుకోని అనారోగ్య సమస్యతో అల్లాడుతుంటే అయ్యో అంటాం. ఇప్పుడు అంతరిక్షంలోనూ ఇలా తన ఉపరితల వాతావరణాన్ని కోల్పోతూ త్వరలో శిలాగ్రహంగా మిగిలిపోనున్న ఒక నవజాత గ్రహాన్ని NASA ఖగోళ శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. మన పుడమి పుట్టి 500 కోట్ల ఏళ్లు, భూమి వయసుతో పోలిస్తే కేవలం 80 లక్షల ఏళ్ల వయసున్న బుల్లి గ్రహం జాడను NASA శాస్త్రవేత్తలు తాజాగా కనిపెట్టారు. కేవలం 80 లక్షల ఏళ్ల వయసున్న ఈ చిన్ని గ్రహానికి TOI 1227b అని నామకరణం చేశారు. ఇలా నామకరణం చేశారో లేదో అలా అది సైజు తగ్గిపోవడం చూసి ఆశ్చర్యపోయారు. పాత సినిమాల్లో దేవతల తీక్షణమైన చూపునకు రాక్షసులు కాలి భస్మమైపోయినట్లు ఇప్పుడు బుల్లిగ్రహం సైతం తన పుట్టుకకు కారణమైన నక్షత్రం నుంచి వెలువడే అత్యంత శక్తివంతమైన ఎక్స్రే కిరణాల దాటికి నాశనమవుతోంది. గ్రహం తన ఉపరితల వాతావరణాన్ని కోల్పోతుంది. దీనివల్ల అది కుచించుకుపోతోందని శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. NASA చంద్ర ఎక్స్రే అబ్జర్వేటరీ ద్వారా ఈ బుల్లి గ్రహం క్షీణించిపోతుందన్న వైనాన్ని ఖగోళవేత్తలు గమనించారు. ఈ వివరాలు ఆస్ట్రోఫిజిక్స్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ బుల్లి గ్రహం తన పేరెంట్ నక్షత్రం చుట్టూ దగ్గరగా పరిభ్రమిస్తోంది. దీనివల్ల ఆ నక్షత్రం నుంచి వెలువడుతున్న అత్యంత తీవ్రస్థాయి రేడియేషన్ ఈ గ్రహంపై పడుతోంది. ఈ గ్రహం మన భూమికి 2 రెట్లు బరువుంది. విశ్వంలో భిన్న పరిస్థితులు ఎలాగైతే ఇలాంటి బుల్లి గ్రహాలకు పురుడు పోస్తాయో, మళ్లీ అవే భిన్న పరిస్థితులు ఆ గ్రహాల మీది వాతావరణాన్ని అంతర్ధానం చేస్తాయనే విషయాన్ని మరింత లోతుగా తెలుసుకునేందుకు TOI 1227b గ్రహం పనికొస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.